విశాఖ సెంట్రల్ జైలు అధ్యయనంలో భాగంగా సెంట్రల్ జైలు ను సందర్శించిన ఈగల్ చీఫ్ ఆకే రవికృష్ణ... విశాఖ సెంట్రల్ జైల్లో పద్దెనిమిది వందల మంది ఖైదీలు ఉండగా ఒక వెయ్యి ఎనిమిది గంజాయి కేసుల్లో నిందితులే ఉన్నారు. వీరిలో చాలా మందికి ఎన్డీపీఎస్ కేసుల తీవ్రత, పర్యవసానాలు తెలీక గంజాయి కేసుల్లో చిక్కుకుంటున్నారు. రెండు కంటే ఎక్కువ కేసుల్లో ఉన్న నిందితుల డేటా ఈగల్ హెడ్ క్వార్టర్స్ లో పరిశీలిస్తున్నాం. ఏజెన్సీలోని మావోయిస్టు ప్రభావిత తొమ్మిది మండలాలు, మూడు వందల యాభై గ్రామాల్లో డ్రోన్ సర్వేలెన్స్ నిర్వహించాము. అల్లూరి నడిచిన నేల మీద గంజాయి సాగు అన్న చెడ్డ పేరు పూర్తిగా తొలగించడం జరిగిందన్నారు.
ఇంకా వాళ్ళ కన్విక్షన్ వస్తే ఇంకా వాళ్ళ భవిష్యత్తు మొత్తం నాశనం అవుతుంది. ఇవన్నీ చెప్పబోతున్నాం. ఇప్పటికే మేము కాలేజెస్, స్కూల్స్లోని మొత్తం వేల సంఖ్యలోని అవేర్నెస్ క్యాంప్స్ కండక్ట్ చేసాం. అదేవిధంగా మైగ్రెంట్ లేబర్స్ ఎక్కడ ఉన్నారో అక్కడ కూడా వెళ్ళి చెప్తున్నాం. సో నేను కూడా ప్రత్యక్షంగా చాలా కార్యక్రమాల్లో పాల్గొన్నాను. ఏజెన్సీలో కూడా చాలా అవేర్నెస్ క్యాంప్స్ చేసాం. భవిష్యత్తులో ఇంకా చేయబోతున్నాం.
ఈ జైల్లో వీటికి సంబంధించి ఈ గంజాయి కేసు వీటి ఒత్తిడి చాలా ఎక్కువగా ఉంటుంది జైల్లో. దీనిలో మీరు కామన్ పాయింట్ ఏం చూశారు, దాన్ని ఎట్లా సాల్వ్ చేశారు?
ప్రధానంగా మీకు నేను ఫస్ట్ నుంచి చెప్పినట్టుగానే సుమారుగా పద్దెనిమిది వందల వందల మంది ప్రిజనర్స్ ఉంటే దాంట్లో వెయ్యి మంది వెయ్యి ఎనిమిది మంది ఈ గంజాయి సంబంధించిన కేసు వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇది నిజంగా ఒక సమస్య. ప్రిజన్ ప్రిజన్స్ సంబంధించి, అదేవిధంగా పోలీస్ సంబంధించి, ఈగలకు సంబంధించి మేమందరం కూడా కమిటీ ఉంది. దీంట్లో దీంట్లో ఏం చర్చించాలి, ఎలాగ దీన్ని మనం భవిష్యత్తులో ఇంకొక వ్యక్తి దీనికి యాడ్ అవ్వకుండా ఎలా ఉండాలి, దాని గురించి మేము ఆల్రెడీ కొన్ని కార్యక్రమాలు చేయబోతున్నాం. మనకి ప్రధానంగా ప్రతి యువత కూడా తెలుసుకోవాలి దీనివల్ల వచ్చే పర్యవసానాలు. చాలామంది మేము ఇంటరాక్ట్ అయిన వాళ్ళు చాలామంది చెప్పింది మాకు పర్యవసానాలు తెలియదని చెప్తున్నారు. ఇది మనకి ఎన్డీపీఎస్ చట్టం ఏంటంటే ఇంకా మిగతా చట్టాలకి దీనికి డిఫరెన్స్ ఉంది. మిగతా చట్టంలో onus lies on the accused, prosecution. ఇక్కడ burden of the proof lies on the accused. అంటే ఇంకా అక్యూజ్డ్ ప్రూవ్ చేసుకోవాలి నేను తప్పు చేయలేదని చెప్పేసి. సో దానివల్ల కన్విక్షన్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి మేము అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాం, యువతి యువకుల్ని. మీరు చెప్పినట్టుగా మేము రెండు కేసులు అండ్ అబవ్ ఎవరైతే ఉన్నాయో ఆ డేటా అంతా కూడా అనలైజ్ చేస్తున్నాం. ఈగల్ హెడ్ క్వార్టర్స్లో డేటా అనాలిసిస్ వింగ్లో ఈ వర్క్ అంతా జరుగుతుంది. దాంట్లో ఎవరైతే డైనమిక్గా ఉన్నారో, అంటే ఇంకా వాళ్ళు మారట్లేదో వాళ్ళందరినీ గుర్తించి పిట్ ఎన్డీపీఎస్ చట్టంలో వాళ్ళని వాళ్ళ మీద కేసులు నమోదు చేయడం జరుగుతుంది. వాళ్ళకి ముందుగా చెప్తున్నాం, హెచ్చరికలు జారీ చేస్తున్నాం. ప్రతి వారం కూడా రీవిజిట్ ప్రోగ్రామ్ జరుగుతుంది. ఆ రీవిజిట్ ప్రోగ్రాంలో కూడా మనము కొంతవరకు వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. భవిష్యత్తులో ఇంకా చెప్తాం.
ఒరిస్సా రాష్ట్రం, ఇతర రాష్ట్రాల నుంచి వస్తున్నారు. అది కూడా ఈ అల్లూరి జిల్లా మీదుగానే ఎక్కువగా వస్తున్నారు.
అవును.
చెక్ పోస్టులో కూడా అవన్నీ దాటుకుని వచ్చి విశాఖ వంటి నగరంలో పట్టుబడుతున్న పరిస్థితి. మరి నిఘా వ్యవస్థ ఏ విధంగా కొనసాగుతుంది?
ఈ మధ్యకాలంలో మనం పట్టుకున్న కేసుల్లో ప్రధానంగా ఒక ఎనభై నుంచి తొంభై శాతం అంతా కూడా బ్యాక్వర్డ్ లింకేజ్ ఒరిస్సా నుంచి వస్తుంది. చెక్ పోస్టులు కూడా పట్టుకుంటున్నారు. కొంతమంది ఎవరైతే ఈ స్మగ్లర్స్ ఉన్నారో వాళ్ళ కాల కాలి మార్గం కూడా గుండా కూడా వాళ్ళు కొంతమంది బ్యాగ్స్ కింద వేసుకుని వాళ్ళు నర్సీపట్నం ఆ ఏరియాకి రావడం, వాళ్ళని కూడా పట్టుకోవడం జరిగింది. ఇటీవల కాలంలో మీరు గమనిస్తే ఇంకా మనకి అనకాపల్లిలోని ఎనిమిది వందల నలభై కేజీలు గంజా పట్టుకున్నారు. ఇది కూడా పూర్తి స్థాయిలో మనం నిఘా పెట్టడం ద్వారా, ఇంటెలిజెన్స్ గ్యాదరింగ్ చేయడం వల్ల సాధ్యమైంది. అలాగే ఈ మధ్యకాలంలో కూడా చాలా మంచి ఆపరేషన్ జరిగింది. భవిష్యత్తులో దీన్ని కూడా పెంచుతాం. ఖచ్చితంగా మనకి బార్డర్ ఉంది కాబట్టి బార్డర్లో కొన్ని చోట్ల చెక్ పోస్ట్ పెడుతున్నాం. కొన్ని చోట్ల లేని చోట నుంచి లోపలికి వచ్చే అవకాశం ఉంది. దాన్ని ఎలాగా అదుపు చేయాలనేది కూడా పరిశీలిస్తున్నాం. అదేవిధంగా మీకు చెప్పినట్టుగా మనం గంజాయి పండకుండా మనం ఎలా సక్సెస్ అయ్యామంటే డ్రోన్ సర్వేలెన్స్. డ్రోన్స్ని మొత్తం రెండు వేల నూట ఇరవై గంటలు ఎగరేసాం లాస్ట్ ఇయర్. మొత్తం ఈ మూడు వందల డెబ్బై ఐదు గ్రామాల మీద ప్రతి ఇంచు ఇంచు కూడా, ప్రతి అంగుళం కూడా మనం పరిశీలించడం జరిగింది. దానివల్ల సాధ్యమైంది. భవిష్యత్తులో ఇంకా మనం పకడ్బందీగా చేయడం కోసం ఏదైతే ఇప్పుడు ఆల్టర్నేటివ్ క్రాప్స్ ఈ సంవత్సరం ఆపరేషన్ చైతన్యం చేస్తున్నామో దాని ద్వారా కూడా ఇంకా బెటర్ రిజల్ట్స్ రావడం కోసం ప్రయత్నం చేస్తాం. నిజంగా ఈరోజు ఇక్కడ రావడం చాలా గొ- గొప్ప ఎక్స్పీరియన్స్. వీళ్ళందరి దగ్గర చాలా విషయాలు మాకు తెలిసింది. మనకి భవిష్యత్తులో వీళ్ళ మీద నిఘా ఎలా పెంచాలి, కొత్త వ్యక్తి ఈ చైన్లోకి రాకూడదు. మేము విజ్ఞప్తి చేసేది యువతి యువకులకి, ఎవరైతే ఈ గంజా వ్యాపారంలోకి వస్తున్నారో వాళ్ళందరూ ఒకటే చెప్పదలుచుకున్నాం. టీచింగ్ లా అంటే Prevention of Illicit Trafficking in Narcotic Drugs and Psychotropic Substances Act nineteen eighty five. ఈ యాక్ట్ ప్రకారం కూడా మేము ప్రత్యేకంగా దీని మీద కసరత్తు చేస్తున్నాం. ఎవరైతే వాళ్ళ పద్ధతి మార్చుకోరో వాళ్ళు ఖచ్చితంగా ఇంకా ఆ గంజాయి డ్రగ్స్లోనే వాళ్ళు ఉంటారు. వాళ్ళందరినీ మేము ఐడెంటిఫై చేస్తున్నాం. సుమారుగా ఇప్పటికీ ఒక నూట ఎనభై దాకా ప్రపోజల్స్ మేము రాష్ట్ర వ్యాప్తంగా గుర్తించడం జరిగింది. మార్పు చెందిన వాళ్ళు ఖచ్చితంగా ఈ యాక్ట్ ప్రకారం వాళ్ళు ప్రివెంటివ్ డిటెన్షన్లోకి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ గంజాయి డ్రగ్స్ వల్ల సమాజం అంతర్గతంగా నాశనమయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు అందరూ కూడా సహకరించండి. వన్ నైన్ సెవెన్ టూ call చేయండి. అదేవిధంగా భవిష్యత్తులోని ఎక్కడైతే రిపీటెడ్ అఫెండర్స్ ఉంటారో ఆ పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా రీవిజిట్ ప్రోగ్రామ్స్ కూడా పెద్ద ఎత్తున చేయబోతున్నాం. అదేవిధంగా ఆపరేషన్ మనకి ఈగల్ ద్వారా ఇంకో ఆపరేషన్ కూడా ఈ మధ్యకాలంలో మేము స్టార్ట్ చేస్తున్నాం, ఆపరేషన్ హాట్ స్పాట్స్. హాట్ స్పాట్స్ అంటే సుమారుగా మన రాష్ట్రంలో ఒక వాత గత కొన్ని సంవత్సరాలుగా ఉన్న ఎనాలసిస్ ప్రకారం ఒక ఎనభై ఎనిమిది వందల యాభై ప్లేసుల దాకా మేము గుర్తించడం జరిగింది. ఈ ప్లేసుల్ని మేము ప్రత్యేకంగా విజిట్ చేయడం, ఆ ఆ ప్లేస్లో జరుగుతున్న యాక్టివిటీస్ని పరిశీలించడం, అక్కడ ఆ దగ్గరలో ఎవరైతే కన్జ్యూమర్స్ ఉన్నారో, ఎవరైతే ఈ డ్రగ్ అఫెండర్స్ ఉన్నారో వాళ్ళందరి మీద నిఘా పెట్టడం, వాళ్ళ ఇంటికి కూడా విజిట్ చేసి వాళ్ళకి పిట్ ఎన్డీపీఎస్, ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషను, ఈ చట్టం గురించి వాళ్ళకి చెప్పడం, ఖచ్చితంగా వాళ్ళని ఆపాల్సిన పరిస్థితి ఉంది. వాళ్ళని ఖచ్చితంగా మేము భవిష్యత్తులో ఆపబోతున్నాం. భవిష్యత్తులో ఇంకా విస్తృతంగా డ్రగ్స్ వద్దు బ్రో అనే కార్యక్రమం కూడా ముందుకు తీసుకెళ్తున్నాం. ఈగల్ క్లబ్స్ ద్వారా సుమారుగా మన రాష్ట్రంలో నలభై వేల విద్యా సంస్థల్లో ఈగల్ క్లబ్స్ ప్రారంభమైనాయి. ఎక్కడా కూడా విద్యా సంస్థల దగ్గరలోకి ఈ డ్రగ్స్ కానీ, గంజా కానీ, ఈ పొగాకు ఉత్పత్తులు కూడా రాకూడదని చెప్పి పెద్ద ఉద్దేశంతో డ్రగ్స్ వద్దు బ్రో కార్యక్రమం చేస్తున్నాం. భవిష్యత్తులో ఈ కార్యక్రమం ఇంకా ముందుకు సా తీసుకెళ్ళబోతున్నాం. ప్రజల సహకారంతో మేము ఈగలు పెట్టినప్పుడు కూడా అందరికీ చెప్పాం, ప్రతి తల్లి కూడా మనకి ఈగల్కి అంబాసిడరే. ప్రతి తల్లి కూడా మీ ఇంటిని పరిశీలించుకోండి. మీ ప్రాంతంలోకి కానీ మీ ఇంటిలోకి కానీ గంజాయి ప్రవేశించిందంటే తక్షణం ఫోన్ తీసుకోండి, ఒకటి తొమ్మిది ఏడు రెండుకి సమాచారం అందించండి. ఈ ఉద్యమంలో, ఎందుకంటే ఇది మనందరం కలిసి చేయాల్సిన ఉద్యమం, ఐదు కోట్ల మంది ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. ప్రధానంగా చాలా ఎక్కువ మంది ఎవరైతే ఈ కన్విక్ట్స్ ఉన్నారో వాళ్ళలోని ఎన్డీపీఎస్ చట్టం మీద పూర్తి అవగాహన లేకపోవడం వల్ల దానివల్ల కూడా చాలామంది ఈ కేసుల్లోని ఇరుక్కుంటున్నారని మాకు తెలిసింది. సుమారుగా మనకి ఇక్కడ వెయ్యి ఎనిమిది మంది మొత్తం ఎన్డీపీఎస్ కేసుల్లోని ప్రిజన్లో ఉన్నారు. సుమారుగా పద్దెనిమిది వందల మంది మొత్తం టోటల్ వ్యక్తులు ప్రిజన్లో ఉంటే, అంటే ఎక్కువ మంది ఎన్డీపీఎస్ కేసుల్లో ఉన్నారు. దీని మీద మరింత మేము కాన్సన్ట్రేషన్ చేయబోతున్నాం. ప్రధానంగా మేము ఇక్కడి నుంచి మేము నేర్చుకున్న విషయాలు ఏంటంటే, ఇంకా కొంతమంది చాలామంది కొంతమంది మార్పు చెందారు. భవిష్యత్తులో వాళ్ళు వీటి వల్ల వచ్చే నష్టాలు పది మందికి చెప్పాలని వాళ్ళ ఆలోచనతో ఉన్నారు. అది మన చాలా మంచి పరిణామం. అది మేము అందరికి కూడా విజ్ఞప్తి చేసేది, ఈ గంజాయి అన్నది చాలా ప్రమాదకరమైంది. దయచేసి గంజాయిని ముట్టుకోవద్దు. ఈ గంజాయికి సంబంధించిన వ్యాపారులు ఎవరైనా మీకు కలిసినా వన్ నైన్ సెవెన్ టూకి మీరు సమాచారం ఇవ్వండి. ఈగల వ్యవస్థ ఉంది. ప్రస్తుతం మనకి ఆంధ్రప్రదేశ్లోని ఒక వివిధ ప్రభుత్వ శాఖల సమన్వయంతో ఏఎస్ఆర్ జిల్లాలోని పూర్తిగా మనం పంటని ధ్వంసం చేయడం జరిగింది. కల్టివేషన్ పూర్తిగా జీరో చేయడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగులో నలభై ఆరు లక్షల మొక్కలు ఇస్తే ఇంకా ఆల్టర్నేటివ్ క్రాప్స్, ఈ సంవత్సరం ప్రభుత్వం రెండు కోట్ల మొక్కలు పంపిణీ చేయడాన్ని నిశ్చ- నిశ్చయించుకుంది. గత సంవత్సరంలో సుమారుగా పదివేల రెండు రెండు వందల యాభై ఆరు ఎకరాలకి సంబంధించిన సపోర్ట్ చేస్తానికి ఈ సంవత్సరం సుమారుగా టార్గెట్ ముప్పై ఐదు వేల ఎకరాలకి ఇవ్వాలని, ఇరవై ఐదు వేల మంది ఫార్మర్స్ని మార్చాలని ఒక ఉద్దేశం పెట్టుకుంది. పెద్ద ఎత్తున డ్రోన్ సర్వేలెన్స్, అదేవిధంగా ఎడ్రిన్ శాటిలైట్స్, వివిధ రకాల cordon and search operations, awareness camps, వీటి ద్వారా పూర్తి స్థాయిలో ఏఎస్ఆర్ జిల్లాలోని మనం గంజాయి సాగును పూర్తిగా అరికట్టడం జరిగింది. ప్రస్తుతం మనకి వచ్చిన గంజాయి అంతా కూడా సుమారుగా మనకి ఒరిస్సా నుంచి మనకి దిగుమతి అవుతుంది. దాని మీద మేము పూర్తి దృష్టి పెడుతున్నాం. సుమారుగా ఎనభై ఒక్క చెక్ పోస్టులు, అంతర్రాష్ట్ర చెక్ పోస్టులు అన్నీ కూడా పటిష్టం చేయడం, ఇటీవల కాలంలో మనం పట్టుకున్న కేసులన్నింటిలో కూడా అవే కేసులు ఎక్కువ మనకి నమోదవుతున్నాయి. వాటి ద్వారా కూడా మనం ఆపడానికి ప్రయత్నిస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు మేము ఈ విజిట్ తర్వాత ప్రధానంగా మేము నేర్చుకున్నది.
ఈ కేసులో పట్టుబడి జైలుకు వస్తున్నారో మళ్ళీ బయటికి వెళ్ళి అటువంటి కార్యక్రమాలు చేయకుండా అతను ఆపాల్సిన పరిస్థితి చాలా ఉంది. రెండు కేసుల్లో, మూడు కేసుల్లోని వచ్చిన వ్యక్తులు ఖచ్చితంగా వాళ్ళు పూర్తికాలం జైలు శిక్ష అనుభవించే అవకాశం ఉంటుంది. వాళ్ళందరినీ కూడా మనం కౌన్సిలింగ్ ద్వారా, సస్పెక్ట్ షీట్స్ ఓపెన్ చేయడం ద్వారా, మానిటరింగ్ ద్వారా చేయబోతున్నాం. ఇప్పటికే మనం రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వేల ఏడు వందల సస్పెక్ట్ షీట్స్ని మనం పెట్టడం జరిగింది. భవిష్యత్తులో మరిన్ని మనం ఇవి ఇవన్నీ కూడా స్ట్రీమ్లైన్ చేసి ఎవరైతే బయట ఉన్నారో అంతకుముందు కేసుల్లో వాళ్ళ మీద నిఘా పెంచడం కోసం కూడా పూర్తిగా మేము ముమ్మరంగా ప్రయత్నాలు చేస్తాం. అదేవిధంగా ఈగల్ వచ్చిన తర్వాత ఒక ఇంపాక్ట్ ఆపరేషన్స్ రాష్ట్ర వ్యాప్తంగా మనం ప్రత్యేకమైన ఆపరేషన్స్ మొదలుపెట్టాం. దాంట్లో ఒకటి ఆపరేషన్ గరుడ, ఎన్ఆర్ఎక్స్ డ్రగ్స్, ఏదైతే ప్రిస్క్రిప్షన్ లేకుండా అమ్మకూడదు డ్రగ్స్, వాటిని అమ్మకుండా ఉండడం కోసం ఆపరేషన్ గరుడ మనకి జాయింట్ మన రైట్స్ ద్వారా సుమారుగా మనం రాష్ట్ర వ్యాప్తంగా దాడులు చేసాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు మేము counselling sessions, workshops medical associations వాళ్ళతో పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఆపరేషన్ ఈగల్ ట్రైన్స్ మీద, ఒరిస్సా బౌండ్ ట్రైన్స్ మీద విస్తృతంగా తనిఖీలు జరుగుతున్నాయి. సుమారుగా అది రెగ్యులర్గా ప్రతి వారం కూడా ఒక చోట తనిఖీలు జరుగుతున్నాయి. ఈ మధ్యకాలంలో మేము గంజాయి, గంజాయి చాక్లెట్స్ కూడా పట్టుకున్నాం. ఆపరేషన్ సేఫ్ క్యాంపస్ జోన్ ద్వారా అది ప్రత్యేకంగా విద్యా సంస్థల పరిధిలో వంద అడుగు వంద యార్డ్స్ దగ్గరలో ఎక్కడా కూడా ఈ పొగాకు ఉత్పత్తులు అమ్మకూడదు. దాని మీద ప్రత్యేకంగా మేము ఇరవై ఐదు వేల పైనే కేసులు నమోదు చేయడం జరిగింది. పొగాకు ఉత్పత్తులు జరగకూడదని సుమారుగా నలభై లక్షల రూపాయల దాకా ఫైన్ వేయడం జరిగింది. ఈ పోలీస్ అదేవిధంగా ఈగల్ ఎన్ఫోర్స్మెంట్ వర్క్ వల్ల ఎక్కడా కూడా ఇరవై ఐదు వేలు మేము ఎక్కడైతే మేము షాపులు తనిఖీ చేస్తామో ఎక్కడా కూడా గంజాయి ఇతర ఉత్పత్తులు మనకు పట్టుబడలేదు. కేవలం పొగాకు ఉత్పత్తులు మాత్రమే మనకు పట్టుబడ్డాయి. ఎన్ఫోర్స్మెంట్ వర్క్ చాలా కఠినంగా జరుగుతుంది. అదేవిధంగా స్మగ్లర్స్ అందరికి కూడా హెచ్చరిక జారీ చేస్తున్నాం. మీ ఆస్తులు కూడా జప్తు అయిపోతున్నాయి. మనకిప్పుడు ఎన్డీపీఎస్ చట్టం చాలా కఠినంగా అమలు చేస్తున్నాం. స్మగ్లర్స్ ప్రత్యేకంగా ఇటీవల కాలంలో మేము సుమారుగా ఒక యాభై ఐదు మందిని ఐడెంటిఫై చేసాం రాష్ట్ర వ్యాప్తంగా. వాళ్ళ ఆస్తులు ఏమున్నాయి అవన్నీ కూడా పరిశీలన చేస్తున్నాం. భవిష్యత్తులో వాళ్ళ ఆస్తులు కూడా జప్తు అయిపోతాయి. అదేవిధంగా ప్రవేశించిందా మీ స్కూల్లోకి, కాలేజీలోకి, మీ బడిలోకి గంజాయి ప్రవేశించిందా అంటే ఇంకా ఒకసారి ప్రవేశించిందని మీకు మీకు కనీసం పూర్తి సమాచారం లేకపోయినా సరే మాకు కాల్ చేయండి, మేము కనుక్కుంటాం. మా టీమ్స్ ఉన్నాయి, మా చాలా చిన్న చిన్న సెల్స్ కానీ చాలా ఎఫెక్టివ్ సెల్స్. అవి ఎఫెక్టివ్ సెల్స్ మొత్తం రాష్ట్రంలో ఇన్ని ఇన్ని రకాల ఇంపాక్ట్ ఆపరేషన్స్, ఇన్ని రకాల గతంలో మీరు విని ఉంటారు పిట్ ఎన్డీపీఎస్ అనే చట్టం ఒక్కరు కూడా ఒక్క కేసు కూడా గతంలో లేదు. ఇప్పుడు సుమారుగా మాకు నూట ఎనభై ప్రపోజల్స్ మేము తయారు చేస్తున్నాం. ఎవరైతే డైనమిక్గా ఈ కార్యక్రమాలు వాళ్ళు మారట్లేదో, హ్యాబిచువల్ అఫెండర్స్ అయ్యారో ఖచ్చితంగా ఇవన్నీ జరుగుతున్నాయి, భవిష్యత్తులో కూడా చేస్తాం. అందుకని మేము అందరినీ కోరుతున్నాం, ఈగల్లో ఎవరు సభ్యులు కాదు. ఇది ఈగల్ అన్నది ప్రతి కుటుంబానికి సంబంధించింది, ఐదు కోట్ల మంది తెలుగు మన ఆంధ్రప్రదేశ్ ప్రజలకు సంబంధించింది. ప్రతి వ్యక్తి కూడా మీ ప్రాంతానికి గంజాయి వచ్చింది, గంజాయి ఉంది అని మీకు కనీసం అనిపించినా సరే, మీ మనసుకు అనిపించినా లేకపోయినా సరే అనిపిస్తూ ఉంటుంది మనకి, ఏదో వచ్చింది అంటున్నారు, పలానా వాడు అన్నాడు, పలానా వాడు. మీరు దయచేసి మాకు కాల్ చేయండి.
ఒకటి తొమ్మిది ఏడు రెండుకి కాల్ చేయండి. మేము మేము సమాచారం తీసుకుంటాం. మేము ఆ ప్రాంతంలో ఉందో లేదో మేము కనుక్కుంటాం. ఇది మా బాధ్యత అవుద్ది. సో ఐదు కోట్ల మందికి మేము అప్పీల్ చేస్తాం.
సార్, ఫైనల్గా మావోయిస్ట్ ప్రభావిత ప్రాంతాల్లో గంజాయి సాగు ఇంకా జరుగుతుంది.
పాల్గొనాలని ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తాం.
సార్, ముఖ్యంగా ఈ కేసులన్నింటిలో కూడా ఎక్కువగా పెడ్లర్స్ పట్టుబడుతున్నారు తప్ప మెయిన్ వాళ్ళ వెనకాల ఉన్నటువంటి వాళ్ళు పట్టుబడలేదు. వీళ్ళ జీవితాల్లో నాశనం అయిపోతున్నాయి. ఈ ఐదు వేలకి పదివేలకి ఆశపడి వీళ్ళు గంజాయి సప్లై చేయడం అనేది చేస్తున్నారు. అందులో కూడా కొంతమంది స్టూడెంట్స్ ఎక్కువగా బలైపోతున్నారు, మిగతా వాళ్ళంతా కూడా సేఫ్ అయిపోతున్నారు అని వాదన చేస్తుంది సార్.
ఇది కూడా కొంతవరకు మేము పరిశీలించాం. ఖచ్చితంగా ఇప్పుడు మేము గమనిస్తే ఇంకా చాలా యంగ్, మీరు చెప్పినట్టుగా విద్యార్థులు వాళ్ళు ఉన్నారు. కొంతమంది అయితే బీటెక్ చదివిన వాళ్ళు కూడా ఉన్నారు. నిజంగా అది చాలా ఆందోళనకరం. ఖచ్చితంగా వీళ్ళ వెనకాల ఎవరున్నారు వాళ్ళ మీద కూడా దర్యాప్తు జరుగుద్ది. వాటి గురించి కూడా మనం ఈ ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్, ఈ పిట్ ఎన్డీపీఎస్ చట్టం ద్వారా వాళ్ళని కూడా ఈ కేసులో తీసుకురావడం కోసం దాన్నే మనం బ్యాక్వర్డ్ లింకేజ్, ఫార్వర్డ్ లింకేజ్ అంటాం. ఈ రెండు కూడా మనం చేయబోతున్నాం. ఈ బ్యాక్వర్డ్ ఫార్వర్డ్ లింకేజ్ ఇప్పటికే చాలా ఎస్టాబ్లిష్ చేసాం. మనకి దేశవ్యాప్తంగా వేరే రాష్ట్రాల్లోని A N T Fs, anti narcotic task force వాళ్ళతో ఈగల్ అనుసంధానం చేయడం జరిగింది. మేము ప్రత్యేకంగా ఒరిస్సా, తెలంగాణ, మహారాష్ట్ర, కేరళ, తమిళనాడు, అదేవిధంగా కర్ణాటక ఈ ఏఎన్టీఎఫ్స్తో ప్రత్యేకంగా మేము ఎక్కువ ఇంటరాక్ట్ అవుతున్నాం. వీళ్ళందరికీ కూడా ఎవరైతే మీరు చెప్పినట్టుగా వాళ్ళ రాష్ట్రంలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ నేరస్తులందరినీ గుర్తించి ఈగల్ ద్వారా వాళ్ళకి ఆల్రెడీ మేము సమాచారం వాళ్ళకి పంపించడం జరిగింది. టీమ్స్ కూడా మా మన పోలీస్ ద్వారా టీమ్స్ కూడా పంపిస్తున్నాం. ఖచ్చితంగా ఈ మధ్యకాలంలో కొంతమందిని వేరే రాష్ట్రం వాళ్ళు కూడా పట్టుకోవడం జరిగింది. భవిష్యత్తులో మీరు చెప్పిన సలహాలు, సూచనలను కూడా ఇంకా విస్తృతంగా పాటించి ఎవరైతే వెనకాల ఇంకా పెద్దవాళ్ళు ఉన్నారో వాళ్ళని కూడా బయటకు తీసుకురావడం ప్రయత్నాలు చేస్తాం.
సార్, ప్రస్తుతానికి
సంబంధించి కొన్ని కాల్స్ వస్తున్నాయి. అదేవిధంగా ఎంతో పాతకాలంలోని సపోజ్ కొన్ని కొన్ని జిల్లాల్లోని ఎంతో కాలంగా కొన్ని అపార్ట్మెంట్లలోని గంజా నడుస్తుంది ఇట్లాంటి చెప్పిన వాళ్ళు కూడా సమాచారం ఉంది. వాటిని కూడా బ్రేక్ చేయడం జరిగింది. అది కాకుండా ఇటీవల కాలంలో చాలా ఇంటర్సెప్షన్ చేశాము. ప్రజలు కూడా స్పందిస్తున్నారు. ప్రజలు కూడా వాళ్ళకు కూడా పూర్తిగా అవగాహన వచ్చింది. ఈగల్ వ్యవస్థ వచ్చింది. One nine seven two call చేస్తే ఇంకా వెంటనే స్పందిస్తారు. దానివల్ల మనకి ఈ డ్రగ్స్ అనేవి కంట్రోల్ అవుతాయని చెప్పారు. ఖచ్చితంగా అది జరుగుతుంది. మనకి ఇంకా హ్యూమన్ స్టోరీస్ కూడా చాలామంది చెప్తున్నారు. ముఖ్యంగా తల్లులు కాల్ చేసి, అంటే వాళ్ళకు ఒక నమ్మకం, ఈగల్ ద్వారా కనుక మా ఫోన్ చేస్తే కనీసం వాళ్ళకు ఒక స్వాంతన దొరుకుద్ది. ఒక తల్లి ఫోన్ చేసి రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళ అబ్బాయి పదో క్లాస్ పదో క్లాసు పాస్ అయితే, ఫస్ట్ క్లాస్లో పాస్ అయితే ఇంకా స్కూల్ ఫస్ట్ వచ్చాడు. అతను ఒక ఫ్లెక్సీ పెట్టారట స్కూల్లో. తర్వాత రెండు సంవత్సరాలకి అతను గంజాకి అలవాటు పడి ఈరోజు కూడా ఆ అలవాటు నుంచి బయటికి రాలేకపోతున్నాడు. సో అటువంటి చెప్పి ఆమె ఎంతో బాధపడుతూ ఆమె మనోవేదన మనం అర్థం చేసుకోవచ్చు. సో అటువంటి అన్ని మనకు తెలియడం వల్ల ఎక్కడెక్కడ ఏం జరుగుతుంది మనకు తెలుస్తున్నాయి. భవిష్యత్తులో కూడా మేము అదే అదేవిధంగా ప్రజలు స్పందించాలని కోరుకుంటున్నాం. ఒకటి తొమ్మిది ఏడు రెండు సమాచారం అందించండి. మీ సమాచారం గోప్యంగా ఉంటుంది. అదే కదా మేము వాట్సాప్ నెంబర్ కూడా మేము ప్రజలకు ఇవ్వడం జరిగింది. సో ఇది అందరూ కలిసి చేయాలి. ఇది ఈగల్ అనేది మీకు గతంలో నేను ప్రెస్ మీట్లోని మన మన పత్రికా విలేకరి సోదరుడు ఒకడు అడిగారు, ఈగల్ ఈగల్కి ఎంతమంది సభ్యులు అని చెప్పేసి. అంటే ఇంకా అతని ఉద్దేశం మాకు ఈగల్లో ఎంతమంది, మూడు వందల మంది, నాలుగు వందల మంది అని. నేను చెప్పాను ఈగల్లో ఐదు కోట్ల మంది సభ్యులే. ఇది ఎందుకు చెప్తున్నా అంటే ఐదు కోట్ల మంది సభ్యులే. ప్రతి వ్యక్తి కూడా ఈ డ్రగ్స్ వల్ల వచ్చే అనర్థాలు తెలుసుకోవాలి. ఇంకా డ్రగ్స్ వల్ల మనకి అంతర్గతంగా సమాజం బలహీనపడే అవకాశం ఉంది. ఇది వీళ్ళు వాళ్ళు అని కాకుండా, ఎవరు కాకుండా ఐదు కోట్ల మంది అనుకోవాలి. మనందరిది ఇది, ఈ సమాజం మనది. ఇటువంటి సమాజంలో డ్రగ్స్ ఉండకూడదు, గంజాయి ఉండకూడదు. ఈ గంజాయి డ్రగ్స్ వల్ల నేరాలు జరుగుతాయి, ఇంకా దానివల్ల మనమే నష్టపోతాం.
ఇక్కడ ఎలా ఉంది సార్?
డ్రోన్ సర్వేలెన్స్ గత సంవత్సరంలో మేము రెండు వేల నూట ఇరవై గంటలు డ్రోన్ మేము ఎగరేసాం ఈ మూడు వందల డెబ్బై ఐదు గ్రామాల మీద తొమ్మిది మండలాల్లో. మాకు ఎటువంటి పరిస్థితి లేదు. ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఎక్కడికైనా వెళ్ళగలుగుతారు. ఆంధ్ర ఒరిస్సా బోర్డర్ కాదు, ఏ ప్రాంతానికి మేము వెళ్ళగలుగుతాం. అదేవిధంగా ఈగల్ బృందాలు కూడా జిల్లా పోలీసులతోని, జిల్లా యంత్రాంగంతో వాళ్ళతో సమన్వయం చేసుకుని ఈ ఏదైతే మనం జీరో కల్టివేషన్ దాన్ని పూర్తిగా సాధించామో, భవిష్యత్తులో కూడా అల్లూరి నడిచిన నేల పవిత్రమైన నేలది, అల్లూరి సీతారామరాజు గారు ప్రాణత్యాగం చేసిన నేలది. ఆ నేలకి ఉన్న చెడ్డ పేరుని మేము పూర్తిగా తుడిచేయడం జరిగింది. ఈరోజు మేము అంతా గర్వంగా ఈగల్ తరఫున, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ పోలీస్ తరఫున, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున గర్వంగా చెప్పగలం, అల్లూరి నడి నడిచిన నేల పవిత్రమైన నేలను మేము అలాగే పవిత్రత కాపాడుతున్నాం. అదేవిధంగా గిరిజన తమ్ముళ్ళకి చెల్లెళ్ళకి కూడా విజ్ఞప్తి చేసాం. వాళ్ళు ఆ విజ్ఞప్తి కూడా విన్నారు. చాలా గ్రామాల్లో ఈరోజు వాళ్ళు మీటింగ్లు పెట్టుకుంటున్నారు. మన ప్రాంతంలో మన గ్రామంలో గంజాయి పండకూడదని వాళ్ళు వాళ్ళంతా వాళ్ళు ఇంటర్నల్గా మీటింగ్లు పెట్టుకుంటున్నారు. ఆల్టర్నేటివ్ ఏదో ప్రత్యామ్నాయ సపోర్ట్ గవర్నమెంట్ ఇస్తుందో దాన్ని తీసుకుంటున్నారు. ఖచ్చితంగా వాళ్ళ మౌలికమైన మార్పు వచ్చింది. మౌలికమైన మార్పు రానంత వరకు ఏది సాధ్యం కాదు. మౌలికమైన మార్పు వచ్చింది. గిరిజన తమ్ముళ్ళు చెల్లెళ్ళు కూడా వాళ్ళ ప్రాంతానికి ఆ చెడ్డ పేరు రాకూడదు అనుకుంటున్నారు. వాళ్ళ పిల్లలు ఈరోజు మనకి ప్రిజన్లో ఉన్నారంటే ఇంకా అది కూడా చాలా బాధాకరం. ఇంకో పిల్లవాడు ఆ చైన్లో రాకూడదు. మేము అందరికి కూడా గిరిజన తమ్ముళ్ళకి చెల్లెళ్ళకి అల్లూరి సీతారామరాజు జిల్లాలో ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాం. మీ పిల్లలు కనుక ఇటువంటి కార్యక్రమాలు పాల్పడుతున్నారని తెలిస్తే దయచేసి వన్ నైన్ సెవెన్ టూకి కాల్ చేయండి. దయచేసి ఆపండి వాళ్ళని. వాళ్ళ కేసులో ఇరుక్కుని పది సంవత్సరాలు కొంతమంది కన్విక్ట్ శిక్ష పడి లోపల ఉన్నారు. ఇది చాలా బాధాకరం. అంత అంత అటువంటి కష్టం ఏ తల్లికి రాకూడదు. ప్రతి తల్లి కూడా మాకు బ్రాండ్ అంబాసిడరే. ఏఎస్ఆర్ జిల్లాలో ఉన్న ప్రతి గిరిజన తమ్ముడు చెల్లెలు కూడా మాకు కోసం ఒక్క నిమిషం ఆలోచించాలని మేము ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తాం.